ఉంది.
ఓకే.
ఇస్లాంని కాపాడుకోవాలి.
ఆపరేషన్ సింధూర్ తర్వాత ఉగ్రదాడి జరిగితే ఊరుకునేది లేదని మోడీ గారు చాలా గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇప్పుడు దాడి జరిగింది.
మళ్ళీ ఆపరేషన్ సింధూర్ చేయాలని లేదు. మనం వింటూనుంటాం వారం
అవును.
2600 లీటర్ల క్యాస్టర్ ఆయిల్ ఎవరైనా రూమ్లో పెట్టుకుంటారా? అది మీరు ఒక పెద్ద ట్యాంక్ తీసుకెళ్ళి పడేస్తే ఆ ట్యాంక్ నుంచి నీళ్ళు అందరూ చనిపోతారు.
దానికి అసలు రంగు, రుచి, వాసన ఏమి ఉండదండి.
రంగు రుచి ఏం లేదు. పోస్ట్ మార్టంలో కూడా రోడ్ కింద పెడతారు ఐడి, ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్. అది పేల్చినప్పుడు మీరు అలిపీరియలు చూస్తుంటారు, చంద్రబాబు నాయుడు గారు మీరు.
ఇండియాలో ఎక్కడ ఉగ్రదాడులు జరిగినా దాని మూలాలు చటు తిప్పి ఇటు తిప్పి హైదరాబాద్కి అటాచ్ అయి ఉంటాయి. ఎందుకంటారు?
కానీ అది that is not the basic. అంటే ఎక్కడ ఉంటుంది కనెక్షన్. ఎక్కడో ఒక కారు కాలుతున్నప్పుడు దాన్ని కాలనీయండి.
నమస్తే, welcome to Hit TV. నేను ప్రహర్షిణి. యావత్ భారతావని ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్లో 9 మంది వరకు చనిపోయినట్లుగా అధికారికంగా అనౌన్స్ చేయడం జరిగింది. అయితే అసలు ఏం జరిగింది? ఇంత సడన్గా ఉగ్రదాడులు ఎందుకు భారత్పై విరుచుకుపడ్డాయి? వాళ్ళు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇది ఎంతవరకు దారితీస్తుంది? సామాన్య ప్రజలను ఇంత భయభ్రాంతులకు గురి చేయడం వెనుక వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళ టార్గెట్ ఏంటి? అసలు ఎవరు ఏం చెప్పాలనుకుంటున్నారు? సింధూర్ లాంటి ఆపరేషన్ జరిగిన తర్వాత వాళ్ళు ఎంతో భయపడి పారిపోయారు. భారత్ యొక్క సత్తా ఏంటో ప్రపంచ దేశాలు చూసాయి. మరి ఈ టైంలో మరొకసారి వాళ్ళు అలా విజృంభించడం వెనుకున్నటువంటి ఆంతర్యం ఏంటి? ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Suresh kochattil గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.